హలో గైస్, నేను మీ వరం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని కోరుకుంటూ ఈరోజు మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. చూశారు కదా తమ్నైల్, అరకులో బిర్యానీ ఎలా తయారు చేస్తారు, ఎలా ఉంటుంది అనేది ఈరోజు వీడియోలో అయితే చూద్దాము. ఇదేనండి మన బిర్యానీ కోసం బలైపోతున్న వెదురు బొంగు. అన్న బయటికి వెళ్ళాడంట. దీన్ని కట్ చేసేసరికి నా తలలో ప్రాణం తోక్కొచ్చేసింది. నేను అక్కడ బొంగు కట్ చేసే పనిలో ఉంటే అక్క ఇక్కడ రైస్లో మసాలా చికెన్ వేసి మొత్తం అంతా కలిపి రెడీగా ఉంచింది. ఈ బొంగులో వచ్చేసి బొంగు ఏం క్లీన్ చేయకోకుండా కొద్దిగా సరిపడేమైన వాటర్ వేసి ఈ కలుపుకునే రైస్ అంతా అందులో వేసి పైన విస్తరాకేసి కప్పేయాలంట. మనకి మసాలా వచ్చేసి బయట దొరుకుతుందంట. నెక్స్ట్ ఈ చికెన్ ఉంది కదా, దీన్ని ఎటువంటి ఏం బాయిల్ చేయకోకుండా అలాగే ఎట్లయితే పీసెస్ చేసుకుంటామో అయ్యే పీసెస్ అలానే రైస్లో వేసి కలిపేసి బొంగులో అయితే పెట్టి రెడీ చేసుకోవాలి. అలా రెడీ చేసుకున్న బొంగుకి పైన క్యాప్ లాగా ఈ విస్తరాకుతైతే అడ్డం పెట్టేసింది. దీంట్లో అది రైస్ పైన ఎక్సెస్ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది ఉడికినప్పుడు బయటికి రాకోకుండా ఈ విస్తరాకు అయితే ఉంటుందంట. చూసారు కదా, ఇలా అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కాలుతున్న బొంగు ఒక సైడే కాలకుండా మధ్య మధ్యలో మనం రొటేట్ చేసుకుంటూ ఉండాలి. అలాగే మనకు రైస్ ఉడికిందా లేదా, ఇంకా సాల్ట్ అలా ఏమన్నా తక్కువ ఉన్నాయా అని చెప్పి ఇలా మనం ఓపెన్ చేసి అయితే చెక్ చేసుకోవచ్చు అంట. ఇంకా ఇందులో ఎక్స్ట్రా ఎగ్ తినే వాళ్ళకి ఇందులో ఎగ్ వేస్తే పర్ఫెక్ట్గా బాయిల్ అవుతుందంట. మొత్తం క్లీన్ చేసి చేసుకోవచ్చు. ఇక్కడ ఈ అన్న కట్ చేస్తున్నాడు కదా, ఈ బొంగు అయితే చాలా పెద్దగా ఉంది. నేను కట్ చేసిన దానికి ఈ అన్న కట్ చేసేదానికి కొద్దిగా డిఫరెన్స్ ఉంది. అంటే కటింగ్లో కాదు, సైజులో. నేను కట్ చేసింది సింగిల్ బిర్యానీకి, అంటే నేను ఒక్కనే ఉన్నా కాబట్టి ఒక బిర్యానీకి. ఇది వచ్చేసి డబల్ కానీ త్రిబుల్ కానీ అవుతుందంట. ఈ అన్న కట్ చేసేది కొద్దిగా సైజ్ అయితే వేరియేషన్ ఉంది. అలాగే మనకి ఇక్కడ రైస్ అయితే ఉడికిన తర్వాత బొంగు చూసారా, అక్క రివర్స్ అయితే పెట్టింది. ఎందుకంటే అది లోపల ఎక్సెస్ వాటర్ ఉంటాయి కదా, రైస్ ఉడికిన తర్వాత ఎక్సెస్ వాటర్ అన్నీ కిందికి అయితే వెళ్ళిపోతున్నాయి చూడండి. ఇప్పుడు రెడీ అయ్యి పొగలు కక్కుకుంటూ వచ్చిన araku బొంగులో బిర్యానీ టేస్ట్ చేసి చూద్దాము ఎలా ఉంటుందో. చూసి మీకు చెప్తాను ఎలా ఉంది అనేది. మీరు కామెంట్లలో నాకు తెలియజేయండి.
అలాగే ఈ బిర్యానీ కాస్ట్ వచ్చేసి నాకు 220 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. మామూలుగా అయితే 400, 600 చెప్తారు. మీరైతే అడగండి. బిర్యానీ అయితే మీరు పెట్టిన ప్రైస్కి వర్తబుల్ అనిపిస్తుంది. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా araku వచ్చినప్పుడు బిర్యానీ తిన్న ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే కమెంట్లలో తెలియజేయండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. చాలామంది వీడియో అయితే చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do subscribe. అలాగే మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. జై హింద్.